Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మనం సిఆర్పి ఆజీవిక గురించి నేర్చుకుందాము. ఈ వీడియో మనకు సమర్పిస్తున్నవారు Mom's Miracle hair care oil అండి. మనకు అందుబాటులో ఉండే ఇంటి దగ్గర ఉండే ఒకటో రెండో ఆయుర్వేద మూలికలు వేస్తేనే ఎంత వ్యత్యాసం కనిపిస్తుందో ఆలోచించండి. ఇందులో 36 రకాల ఆయుర్వేద మూలికలు వేసి 3 రోజుల పాటు కాచి తయారు చేసింది. ఎంత అద్భుతంగా ఉంటుందనేది ఒకసారి ఆలోచించుకోండి. కావలసిన వారు వెంటనే సంప్రదించండి. ఇకపోతే సిఆర్పి ఆజీవిక డౌన్లోడ్ చేయాలంటే రోల్ మార్చడానికి రాదండి. రోల్ చేంజ్ కొడితే లోకోస్ యాప్ డిలీట్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తేనే వస్తుంది. ఇలాగా ఏదన్నా పెండింగ్ ఉన్న గ్రూపులు అన్ఇన్స్టాల్ చేశారంటే మొత్తం ఎగిరిపోతాయండి. ఒకసారి అది గుర్తుపెట్టుకొని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేస్తే ఇలా వస్తుందండి. సిఆర్పి ఆజీవిక చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. బుక్ కీపర్లా లాగిన్ చేసుకోవచ్చు, వివో బుక్ కీపర్ లాగిన్ చేసుకోవచ్చు, అలాగే ఆజీవిక లాగిన్ చేసుకోవచ్చు. మూడు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఆజీవిక సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ రౌండ్ మార్క్ని టచ్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఆల్రెడీ నేను చేశాను ఒక పేరు, అందువల్ల అలా పేరు వచ్చింది. ఇప్పుడు మన పేరు చేద్దాం. ప్లస్ గుర్తుని టచ్ చేస్తే ఇట్లా వస్తుంది. అన్మ్యాప్డ్ టచ్ చేశాను. ఇలా అప్పుడు ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం లఖపతి దీదీలో పేర్లు కొట్టించాం కదా ఆఫీస్లో, ఏపీఎం గారి లాగిన్లో, అవన్నీ వస్తాయన్నమాట. పంచాయతీ, గ్రామము ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకోవాలండి. ఓపెన్ అయినప్పుడు ఇక్కడ చిన్న లాగిన్ రెండే వచ్చాయి అనుకోవద్దు, పైకంటే మన గ్రూపులన్నీ వచ్చేస్తాయండి. ఏ గ్రూప్లో ఎంతమంది పేర్లు కొట్టించారో లక్షాధికారులుగా ఆ పేర్లు సెలెక్ట్ చేసుకోవాలి. ఒక పేరు సెలెక్ట్ చేసుకుంటున్నాను, చూడండి ఇలా వచ్చేసిందనమాట. సేవ్ అండ్ కంటిన్యూ కొట్టాలి. దాన్ని టచ్ చేస్తే ఇలా వచ్చేస్తుంది అన్నమాట. కంటిన్యూ కొట్టేస్తాం.
ఇప్పుడు ఎస్హెచ్ ప్రొఫైల్ చేసినట్టు లేకపోతే మెంబర్ ప్రొఫైల్ చేసినట్టు బేసిక్ డీటెయిల్స్ ఫస్ట్ చేయాలండి. తర్వాత లైవ్లీహుడ్ అలానే మామూలుగా చేసుకోవడమేనండి. ఇప్పుడు చూడండి, ఏప్రిల్ నుంచి జూన్ వరకు వాళ్ళ ఇన్కమ్ గురించి కొట్టాలన్నమాట. బ్యాంకా లేకపోతే ఓనా అని అడిగింది. బ్యాంక్ అని పెట్టాము, లోన్ అక్కడ ఇప్పించాం కాబట్టి. తర్వాత లోన్ టైప్ అడిగింది, సబ్మిట్ కొట్టాలి. లోన్ టైప్ అంటే బ్యాంక్ లింకేజ్ ఇప్పించాం కాబట్టి బ్యాంక్ లింకేజ్ కొట్టి సబ్మిట్ కొట్టాక నెక్స్ట్ అడిగింది, నెక్స్ట్ కొట్టండి. సబ్మిట్ కొడితే ఇప్పుడు చూడండి ఎలా వస్తుంటే ఇలా వస్తుంది. మళ్ళీ బ్యాంక్ లింకేజ్ కొట్టేసి అమౌంట్ ఎంత అనేది కొట్టేసి సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత యాడ్ మోర్ అంటే శ్రీనిధి కూడా ఇచ్చుంటే వాళ్ళకి యాడ్ మోర్ కొట్టండి, లేదంటే కింద సేవ్ అండ్ డేటే అది కింద కొట్టండి సేవ్ అండ్ అనేది. తర్వాత ఫామా నాన్ ఫామా అదర్స్ అని వస్తుంది. అంటే పొలం పనులకు సంబంధించింది అయితే ఫామ్లో చూపించాలండి, లేదంటే నాన్ ఫామ్లో చూపించాలండి. యానిమల్ హస్బెండరీ లేకపోతే పాల కేంద్రాలు, పాల వ్యాపారం, వ్యవసాయం అన్నీ ఫామ్లో వస్తాయి. నాన్ ఫామ్లో అంటే మ్యానుఫ్యాక్చరింగ్ లేదా బిజినెస్ చేసుకునే వాళ్ళు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, హోటల్స్, మిషన్ కుట్టేవాళ్ళు, వీళ్ళందరూ మ్యానుఫ్యాక్చరింగ్ కిందకు వస్తారండి. లేదంటే అదర్స్ చూడండి, అదర్స్లో సర్వీస్ అని ఉంటుంది. వాళ్ళు అంటే అదర్స్లో వెజ్ రెగ్యులర్ సోర్స్ అంటే రోజువారీ కూలీ పనులు చేసుకునే వాళ్ళు వస్తారండి. మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఎక్కువ శాతం వస్తారండి. అంటే మిషన్ కుట్టే వాళ్ళు కానీ, టిఫిన్ బళ్ళోళ్ళైనా ఎవరైనా సరే మ్యానుఫ్యాక్చరింగ్ కిందే వస్తారండి. అప్పుడు సేవ్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ రెండో పేరు పెండింగ్ దగ్గర రెడ్గా కనిపిస్తుంది, పూర్తి చేసింది. ఫస్ట్ది ఎల్లోకి వచ్చేసింది. ఇప్పుడు రెండో అక్కడ 3 చుక్కలు టచ్ చేస్తే ఇలా వస్తుంది. తర్వాత లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కొట్టాలండి. ఇప్పుడు కింద చూడండి, వ్యూ యాడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ అని వస్తుంది, అక్కడ కొట్టండి. ఇప్పుడు డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. వాళ్ళకి సంవత్సర ఆదాయం ఎంత, ఇచ్చిన లోన్ ఎంత, వస్తున్న ఆదాయం ఎంత, ఆదాయంలో ఖర్చు ఎంత పోయింది. ఇప్పుడు లోన్ 2 లక్షలు ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఆదాయం 20,000 వచ్చిందనుకోండి, ఖర్చు వచ్చేసరికి 15,000 అలా చూపించారనుకోండి, 5,000 ఆదాయం వస్తుంది. 3 నెలల మీద ఎంత వస్తుంది? 15,000 కదా ఆదాయం. అలా కాకుండా ఆదాయం నెలకి 15,000 10,000 పైన వచ్చేటట్టుగా చూపించండి. ఎక్స్పెండిచర్ దగ్గర మళ్ళీ ఇప్పుడు ఎక్స్పెండిచర్ కొట్టాలి చూడండి. ఖర్చులు అక్కడ వాళ్ళకి అయ్యే ఖర్చులు ఏంటి, మనం ఎంచుకున్న బిజినెస్ని బట్టి లేకపోతే వృత్తిని బట్టి ఇక్కడ ఎక్స్పెండిచర్ కొట్టాలండి. ఏది పెట్టకుండా అయితే తీసుకోదండి, జీరో అయినా టైప్ చేయాల్సిందే. ప్రతి కాలంలో కూడా ఎంతో కొంత టైప్ చేయండి. అంటే ఆయిల్ చేస్తున్నాను కదా నేను, కాబట్టి దానికి స్టిక్కర్లు అలాంటివి ఉంటాయి కాబట్టి ఎక్స్పెండిచర్లో ఇవన్నీ పెట్టాను, మార్కెటింగ్ స్టిక్కర్స్ అవన్నీ. వాళ్ళు హోటల్ బిజినెస్ చేసేవాళ్ళు లేకపోతే మిషన్ కుట్టేవాళ్ళు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర ఖర్చు ఏమి ఉండదండి. కాకపోతే దారపుండలు అవి ఉంటాయి కదా, కొంత ఎక్స్పెండిచర్ అనేది దేనికైనా కాస్త కూస్తో ఉంటుంది. వాళ్ళు మీ ఎంచుకున్న అసెట్ని బట్టి ఎక్స్పెండిచర్ పెట్టండి. తర్వాత సేవ్ కొడితే చూడండి ఇక్కడ అక్కడ జీరో అయినా కొట్టాల్సిందేనండి. ఆదాయం పోను మిగిలిన ఆదాయం అమౌంట్ అనేది ఇక్కడ కింద వస్తుంది అన్నమాట. పైన ఆదాయం కొట్టాము, తర్వాత ఖర్చు కొట్టాము, మిగిలిన ఆదాయం అనేది ఎంత అనేది అక్కడే వచ్చేస్తుంది అన్నమాట. మనం అక్కడ టైప్ చేసే పని లేదు కాబట్టి సేవ్ చేసుకోవచ్చు. సేవ్ చేసేయండి. అప్పుడు స్టిక్కర్లు ఇవి మార్కెటింగ్ చేయడానికి ఏమి ఖర్చు పెట్టట్లేదు కదండి, నేను అక్కడ జీరో పెట్టేస్తున్నాను. మార్కెటింగ్ లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్కి అమౌంట్ అని అడుగుతుంది, అదేం లేదు. వ్యాపారాలు పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళకంటే డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి డిస్ట్రిబ్యూటర్స్ ఖర్చు అవి పెట్టుకుంటారు. ఇక్కడ మనం జీరో పెడుతున్నాం అన్నమాట. ఇక్కడ కూడా జీరో పెట్టేసి సేవ్ చేద్దాం. ఇప్పుడు సేవ్ అయిపోయింది. బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ మనకి కనిపించట్లేదు అని అనుకోవద్దు, బ్యాక్ వచ్చేయాలి, బ్యాక్ వచ్చేయాలి. ఫస్ట్ అదర్స్ దగ్గరే అమౌంట్ కనిపిస్తుంది, అంతేగాని ఇక్కడ ఏమి కనిపించదు. మళ్ళా బ్యాక్ వచ్చేయండి, మళ్ళా బ్యాక్ వచ్చేయండి. ఇప్పుడు పెండింగ్ ఫర్ చూడండి, సెండ్ ఫర్ అప్రూవల్ కొట్టండి. కొట్టగానే డేటా సేవ్ అప్రూవల్ అని వస్తుంది.
డేటా సెండ్ అప్రూవల్ అని వస్తుంది. అప్పుడు మెంబర్ దగ్గర లాక్ పడిపోయింది అనమాట. ఎస్హెచ్ బుక్ కీపర్లో గ్రూప్లో మెంబర్ ప్రొఫైల్ చేసేటప్పుడు ఎలాగైతే ప్రతి మెంబర్కి లాక్ వేసామో అలాగే ఇక్కడ కూడా లాక్ వేయాలన్నమాట. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. ఏ డౌట్ వచ్చినా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో మరికొంతమంది వివోఏలకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.